అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అంగన్వాడీ టీచర్లు మేము ముప్పై తొమ్మిదవ రోజు అండి. ఈ రోజుతో అంగన్వాడీ సమ్మె బాట పట్టి ఈ ముప్పై తొమ్మిది రోజుల్లో కూడా ప్రాణాలైనా వడ్డిస్తాం, పోరాటాన్ని సాగిస్తామనే దిశలో అంగన్వాడీ టీచర్లందరము సమ్మె బాటలోనే ఉండి ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా ప్రతి ఒక్కరూ నిరవధిక సమ్మె నుండి నిరాహార దీక్షలు, నిరాహార దీక్షల నుండి ఆమరణ నిరాహార దీక్షలు ఇలా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఈ దిశలో కొద్దిమంది అంగన్వాడీ టీచర్లు కొద్దిగా అసహనానికి గురై కొద్దిగా ఏమబ్బా ఇంత పోరాటం చేస్తున్నా జీతాలు లేకుండా మేము పోరాటం న్యాయ పోరాటం చేస్తున్నా కూడా ప్రభుత్వం ఏమాత్రం దిగిరావడం లేదు కదా అన్నట్లుగా ఉంటారు కదండి. వంద మందిలో అందరూ ధైర్యవంతులే ఉండరు కదా. ఒకరిద్దరు ఏదో గుండె చిన్న చిన్న గుండె ఉండి అంటే ధైర్యం కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళు అధైర్యం పడినట్లుగా ఒక టీచరు అంటే ఆమె పోరాడింది, చాలా వరకు పోరాడింది. కానీ ఆమె తట్టుకోలేకపోయింది. ఆమె గుండె ఏమి ఇంత అయినా కూడా జీతాలు పెంచే విషయం ఏమాత్రం మాట్లాడలేదు అన్నట్లుగా ఆమె నిన్నటి రోజు గుండెపోటుకు గురై శాంతకుమారి గారు మరణ మరణించినారండి. ఆ విషయంలో మేమందరం చాలా బాధపడ్డాము, శ్రద్ధాంజలి ఘటించాము. కానీ మేము ఎంత చేసినా ఆమె తిరిగి రాదు కదండి. కానీ ప్రభుత్వం ఇవన్నీ గుర్తించాలండి. చాలామంది చాలా అనారోగ్యాలకు గురవుతున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏదో ఒకటి మా యందు ఏదన్నా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు చెప్పుకుంటున్నాము. కాబట్టి అంగన్వాడీ టీచర్లు ఏమాత్రం అందరూ ఒకేలా ఉండరు కదండి. ఏ వెయ్యి మందిలో ఒకరిద్దరు కొద్దిగా భయపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఆ భయపడే వాళ్ళ దిశలో కొద్దిమంది పక్కకు వెళ్ళిపోయినా కూడా సముద్ర కెరటాల్లా సముద్రం అంతా జనసందోహం అనమాట మా అంగన్వాడీ టీచర్లది సమ్మె పోరు. కానీ దాంట్లో నుండి కొన్ని నీటి బిందువులు పోయినా కూడా నీటి బిందువులే కదా పోయినట్లు అన్నట్లుగా సముద్ర కెరటాలు అయితే ఎగిసెగిసి పడుతున్నట్లుగా అలాగే మా అంగన్వాడీ సమ్మె బాట అయితే అలాగే ఎగిసి పడుతుంది. అందరికీ తెలిసిందండి. ఈ ఈ దినము అంగన్వాడీ టీచర్లు చేసినంత సమ్మె, పోరాడినంత పోరాటం ఎవరిది లేదు అన్నట్లుగా ఒక నిదర్శనంగా నిలిచిపోయింది మా అంగన్వాడీ సమ్మె అయితే. కాబట్టి ఇటువంటిది ఇంకా కొనసాగించకుండా ఉండాలి అంటే మాకు ఏదైనా ఒక న్యాయం జరిగితే చాలా బాగుంటుంది. మేము చేసే పనులు కూడా సముద్రం అంత ఉంటాయండి. చెప్పుకుంటూ పోతే సముద్రం కూడా తక్కువే అన్నట్లుగా అంత అంత ఉంటుందన్నమాట. అంత పనితనం ఉంటుంది. ఎందుకంటే మేము ఏది దాన్ని ఎక్కువగా చూపించుకోము. కాబట్టి ఇప్పటి నుండి మా నుండి కూడా మేము చేసే పనులు ప్రతి ఒక్కటి మేము చెప్పుకుంటాం అన్నమాట.
ఇది చేసి చెప్పుకుంటూ పోతే ఎంత ఉంటుందంటే ఉండేది ఆరు ఉద్దేశాలైనా కూడా ఆ ఉద్దేశాలకు సంబంధించి ఎన్నో సేవలు ఉంటాయి, ఎంతమందికో మేము చేసే సేవలు ఉంటాయండి. కాబట్టి ఈ అంగన్వాడీ ఆశీర్వాదంలో మేము అవన్నీ చెప్పుకుంటున్నాను. కాబట్టి ఇవన్నీ మనం అందరికీ అందేలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీ ఫ్రెండ్ సర్కిల్కి అయితేనేమి మన అంగన్వాడీ టీచర్లు ప్రతి ఒక్కరూ ఇది సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ Anganvadi ashirvadham ఛానల్ వారి వారి బెనిఫిషరీస్కి చూపిస్తే చాలండి, మన గురించి మనం అందరికీ తెలుస్తుంది అన్నమాట. మనం ఏమేం పనులు చేస్తున్నాము అని, ఎంత సఫర్ అవుతున్నాము, ఈ సమస్యల్ని ఎంత ఎదుర్కొంటున్నాము అనే విషయాలన్నీ అందరికీ తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, లింక్ లైక్ చేయండి ఖచ్చితంగా. ఈ అంగన్వాడీ ఆశీర్వాదంకి మీ సలహాలు సూచనలు తప్పనిసరి అండి. కాబట్టి నేను ఈరోజు నా నంబర్ కూడా మన ఈ వీడియోలో వదులుతున్నాను. ఎవరైనా ఖచ్చితంగా నాకు ఏదైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే ఖచ్చితంగా ఇవ్వండి. అంగన్వాడీ టీచర్లు ఏదైనా సలహా ఇస్తే నేను పాటించి మళ్ళీ వేరే వేరే వీడియోలు కూడా పెడతాను నేను. కాబట్టి ఇందుకు సహకరిస్తారని నమస్కరిస్తూ చాలిస్తాను.